Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 23. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇదంతా నా తమ్ముడు నా కోసం చేసి ఇప్పుడు వాడు ఎలాంటి దిక్కు లేక బాధల్లో మునిగిపోయాడు అని కళ్ళు ఒత్తుకుంటారు జానకి గారు. భార్య మాట్లాడిన మాటలు అన్నీ విన్న రఘురాం గారు చాలా ఆశ్చర్యంగా మొహం పెట్టి, అయ్యో జానకి, ఇంత జరిగిందా? నిజంగానే నాకు ఈ విషయాలు ఏవీ తెలియదు, నన్ను నమ్ము. అయినా మీ తమ్ముడు ఇన్ని బాధల్లో ఉన్నాడని నీకు తెలిసినప్పుడు నువ్వైనా నాకు చెప్పాల్సింది కదా జాను. మనం తనకి తప్పకుండా సహాయం చేసేవాళ్ళం కదా. నువ్వెందుకు నీకు తెలిసి కూడా నా దగ్గర దాచావు అని అడిగారు. నాకు మాత్రం ముందే తెలుసా ఏంటి మీకు చెప్పడానికి? అయినా మీకు ఎందుకు చెప్పాలి చెప్పండి? మీకు అసలు మా వాళ్ళ మీద అక్కర ఉండి ఉంటే నేను చెప్పకపోయినా వాళ్ళ గురించి అన్నీ తెలుసుకుంటూ ఉండేవారు. మీకు మా వాళ్ళ గురించి తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ లేనప్పుడు పనిగట్టుకుని మీకు చెప్పడం అవసరమా అనిపించింది, అందుకే చెప్పలేదు. అయినా మా తమ్ముడు మీరు బిజినెస్లో బాగా సంపాదించడం మొదలుపెట్టిన తరువాత తను ఇచ్చిన డబ్బుకు ప్రతిఫలంగా మీ బిజినెస్లో వచ్చే ప్రాఫిట్లో వాటా అడిగి ఉంటే వాడి దగ్గర కూడా డబ్బులు బాగా ఉండేవి. అప్పుడు ఈరోజు వాడికి ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేదే కాదు. కానీ వాడిది ఇచ్చిన దాన్ని తిరిగి అడిగే మనస్తత్వం కాదు కాబట్టి మిమ్మల్ని ఎప్పుడూ ఆ డబ్బు గురించి అడిగింది లేదు. అలాంటి వాడి మంచితనానికి, ఆత్మాభిమానానికి మీరు ఇచ్చిన విలువ, గౌరవం ఎక్కడండి? మీరు మీ బిజినెస్, మీకొచ్చే ప్రాఫిట్స్ అంటూ వాడిని, వాడి కష్టాల్ని అస్సలు పట్టించుకోకుండా మంచి పనులు ఎప్పుడూ చేయకూడదు, చేస్తే కష్టాలు తప్పవు అన్న గుణపాఠాన్ని నేర్పించారు అంటూ బాధతో కూడిన నవ్వు నవ్వుతారు జానకి గారు. అయ్యో జాను, నీకు నా మీద కోపం ఉంటే నాతో ఎంతసేపైనా గొడవపడు, నీ కోపం పోయే వరకు నన్ను తిట్టు కొట్టు, అంతేకాని నువ్విలా ఏడుస్తూ ఉండకు. నీ కన్నీళ్లు నేను చూడలేనని నీకు తెలుసుగా, తెలిసి ఎందుకు నువ్వు ఏడ్చి నన్ను బాధ పెడుతున్నావు అంటూ ఆమె చెంపల మీద ఉన్న కన్నీళ్లు తుడుస్తూ, సరే, నిజంగానే నేను నా బిజీ లైఫ్లో పడి మీ తమ్ముడు కుటుంబం గురించి తెలుసుకోవడంలో చాలా ఆలస్యం చేశాను. అది నా తప్పే, నేను ఒప్పుకుంటున్నాను. నాకు నిజంగానే ఇప్పుడు నువ్వు చెప్పిన ఏ విషయాలు తెలియదు కాబట్టే మీ తమ్ముడిని పట్టించుకోలేకపోయాను. కానీ ఇప్పుడు తెలిసింది కదా, నేనే స్వయంగా మీ తమ్ముడు దగ్గరికి వెళ్ళి తన అవసరాలు తెలుసుకుని సాయం చేస్తాను. అంతేకాదు, మన అబ్బాయికి వాళ్ళ అమ్మాయిని ఇవ్వమని సంబంధం గురించి కూడా మాట్లాడతాను, సరేనా అని నిజాయితీగా తన మనసులో మాట చెప్తారు రఘురాం గారు.
ఏమీ అవసరం లేదులేండి. మీకు మీ కొడుక్కి ఇష్టం లేకుండా నా బలవంతం మీద నేనేదో కన్నీళ్లు పెట్టుకున్నాను అనో మీరు అక్కడికి వెళ్ళవద్దు. వాళ్ళకి మీరు ఏ సహాయం చెయ్యను వద్దు, సంబంధం మాట్లాడను వద్దు. మీకు నచ్చినట్టే చేసుకోండి అని మొహం పక్కకి తిప్పుకుంటారు జానకి గారు. అబ్బా జాను, నువ్వేదో ఏడ్చావనో బలవంతం పెడుతున్నావనో నేను ఇవన్నీ చేస్తాను అని చెప్పడం లేదు. జరిగింది తెలుసుకున్నాను కాబట్టి మీ తమ్ముడు అన్ని కష్టాలు పడడానికి అర్హుడు కాదు అని నేను వెళ్ళి సంబంధం కూడా మాట్లాడి వాళ్ళకి ఆర్థిక సాయం కూడా చేసి వస్తాను అంటున్నాను. కానీ ఇందులో మన విహాన్ ఈ సంబంధాన్ని చేసుకోవడానికి వాడిని ఒప్పించాల్సిన బాధ్యత మాత్రం నీదే. ఆ విషయంలో నేను అస్సలు కలుగ చేసుకోను. ఎందుకో నీకు కూడా తెలుసు. విహాన్కి మీ ఊరు అన్నా అక్కడ వాతావరణం అన్నా అస్సలు నచ్చదు అని. నువ్వేమో అసలు వాతావరణమే నచ్చని ఊరు నుండి అమ్మాయిని వాడికి భార్యగా తీసుకురావాలి అనుకుంటున్నావు. ఏం జరిగినా నీదే భారం సుమి, నన్ను మాత్రం ఆ విషయంలో ఇన్వాల్వ్ చెయ్యకూడదు అంటూ కొడుకుని పెళ్ళికి, అది కూడా తన మేనకోడలితో కలిసి చేసుకునేకి ఒప్పించే బాధ్యతని తెలివిగా భార్య మీద నెట్టేస్తారు రఘురాం గారు. భర్త మాటలు అన్నీ విన్న జానకి గారు, ముందు మీరెళ్ళి సంబంధం మాట్లాడి వస్తే కదా నేను విహాన్ని ఒప్పించాల్సింది. ఏ పని చెయ్యకముందే ఈ మాటలు అన్నీ ఎందుకు? ముందు పని పూర్తి చేయండి, ఆ తరువాత మాటలు మాట్లాడండి. నా కొడుకు నా మాట వింటాడు అన్న నమ్మకం నాకు ఉందిలేండి. వాడిని పెళ్ళికి ఎలా ఒప్పించాలో నాకు తెలుసు, కానీ మీరు ముందు జరగాల్సింది చూడండి అని ఖచ్చితంగా చెప్తారు జానకి గారు. భార్య మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి రఘురాం గారిది. కారణం, విహాన్కి విలేజ్ అంటేనే అసహ్యమని, అక్కడ అమ్మాయిల్ని అస్సలు మనుషులుగా కూడా చూడడు అని రఘురాం గారికి బాగా తెలుసు. కానీ ఇక్కడ తన భార్య ఏమో తన మేనకోడలినే కోడలిగా తెచ్చుకోవాలని ఆశపడుతుంది. అటు కొడుకు గురించి ఆలోచించాలా, ఇటు భార్య కోరిక తీర్చాలా అని మనసులో మదనపడుతూ, జాను ఇంకోసారి ఆలోచించు, ముందుగా ఒక మాట విహాన్తో కూడా చెప్పాక వాడి అభిప్రాయం కూడా తెలుసుకున్న తరువాత ఊరికి వెళ్ళి సంబంధం గురించి మాట్లాడడం మంచిది అనిపిస్తుంది నాకు అంటూ సాలోచనగా అంటారు విహాన్ మనస్తత్వాన్ని దృష్టిలో పెట్టుకుని. అనుకున్నాలే మీరు ఇంత త్వరగా ఒప్పుకున్నారు. స్టేటస్, రేంజ్ అనుకునేవాళ్ళు తక్కువ రేంజ్లో ఉన్న మా తమ్ముడితో వియ్యం అందుకోవడానికి అని ఒప్పుకున్నట్టే ఒప్పుకుని మళ్ళీ మీ బుద్ధి బయట పెడుతున్నారుగా. అయినా నాకొకటి అర్థం కాదు, ఇన్ని రోజులు మీరు చూసిన సంబంధాలు అన్నీ విహాన్కి చెప్పి చూశారా ఏంటి? లేదుగా. అప్పుడు చెప్పని మీరు ఇప్పుడు నా మేనకోడలి దగ్గరికి రాగానే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీకు నా మేనకోడలు మీ స్థాయికి తగింది కాదని తనని కోడలిగా చేసుకోవడం ఇష్టం లేకే కదా ఇన్ని వంకలు పెడుతున్నారు అంటూ మళ్ళీ ఏడవడానికి పూనుకుంటారు జానకి గారు. అమ్మా తల్లి, నీకో నమస్కారం, ఇంకా ఆపవే. నా గురించి నీకు తెలుసు కూడా ఎందుకే ఇలా మాట్లాడి నన్ను బాధ పెడుతున్నావు? నేను మరీ అంత డబ్బు స్టేటస్ పిచ్చి ఉన్నవాడినా? ఏదో అబ్బాయి అభిప్రాయం కూడా కనుక్కుంటే ఎందుకైనా మంచిది కదా అని నాకు తోచింది చెప్పాను. అది కూడా పెద్ద తప్పైపోయింది. నీకు నీ ఏడుపుకి ఒక పెద్ద దండం తల్లి అంటూ నిజంగానే రెండు చేతులు ఎత్తి దండం పెట్టేస్తూ, మీ ఆడవాళ్ళు అసలు అర్థం కారే బాబు. ఏ విషయంలో అయినా భర్తకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతారు కానీ ఒక్క పుట్టింటి విషయం దగ్గరికి వచ్చేసరికి మాత్రం భర్త ఎంత మంచోడు అని తెలిసినా సరే మీ పుట్టింటి వాళ్ళ కోసం వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడడానికి మీ భార్యలు ఎప్పుడూ వెనక్కి తగ్గరు. మీ పుట్టింటి ప్రేమ పాడుగాను నీ సెంటిమెంట్ కోసం నన్ను విలన్ని చెయ్యకే, నువ్వు చెప్పినట్టే చేస్తాను. త్వరలోనే వెళ్ళి సంబంధం ఖాయం చేసుకుని వస్తాను, ఓకే అని చెప్పేస్తారు రఘురాం గారు. అతని మాటలకి జానకి గారు ఏడుపు బాధ పక్కన పెట్టేసి, చాలా మంచి మాట అన్నారు, ఇక మీద ఆ పని మీదే ఉండండి. మీరు ఎంత త్వరగా ఆ పని పూర్తి చేస్తే మన విహాన్ పెళ్ళి అంత త్వరగా చేసేయొచ్చు. అసలే మొన్న గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న సాధువు ఎట్టి పరిస్థితుల్లోనూ మన విహాన్కి ఈ ఏడాదిలో పెళ్లి జరిపించేయాలని, లేదంటే జరగనాని అనర్థాలు జరిగిపోతాయని, ఆలస్యం చేసే కొద్దీ శూర్పణఖ లాంటి కోడలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అందుకే నేను ఇంతలా విహాన్ పెళ్లి కోసం తొందరపడుతున్నాను. నాకు శూర్పణఖ లాంటి కోడలు వద్దు బాబు, సీత లాంటి మంచి మనసున్న లక్షణమైన పద్ధతులు అన్నీ తెలిసిన కోడలు కావాలి. అవన్నీ నా మేనకోడలిలో ఉన్నాయి కాబట్టే తనే ఈ ఇంటికి కోడలిగా రావాలి అని అసలు విషయం బయట పెడతారు జానకి గారు. ఆమె మాటలు విన్న తరువాత రఘురాం గారు కూడా విహాన్ పెళ్లి ఎవరితో జరిగినా సరే తను ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉంటే అంతే చాలు. తన సంతోషమే కదా మాకు కూడా కావాల్సింది. నేను వీలైనంత త్వరగా ఇక్కడ పనులు చక్కబెట్టి ఊరికి వెళ్ళి జానకి తమ్ముడితో మాట్లాడాలి అని నిర్ణయించుకుంటారు. సరేలే, ముందు మీరెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేనెళ్ళి వంట పని మొదలు పెడతాను. విహాన్ వచ్చే టైం అయింది, అందరం కలిసి వేడివేడిగా భోజనం చేద్దాం అంటూ ఖాళీ అయిన కాఫీ కప్ తీసుకుని అక్కడ నుండి కిచెన్లోకి వెళ్ళిపోతారు జానకి గారు. అబ్బో, ఇప్పటికి గుర్తొచ్చింది భార్యామణికి నేను ఫ్రెష్ అవ్వాలి అన్న సంగతి. ఇంటికి రాగానే తీసుకోవలసిన క్లాస్ తీసుకుని నా బుర్ర బేజా ఫ్రై చేసింది. ఇప్పుడేమో వేడి వేడిగా భోజనం పెట్టిద్ది అంట. ఇప్పటిదాకా పెట్టిందిగా కడుపు నిండా గడ్డి, అది సరిపోదేమో. ఈ ఆడాలని ఎక్కడైనా గెలకొచ్చు కానీ పుట్టింటి విషయంలో మాత్రం గెలకకూడదురా బాబు అన్న జీవిత సత్యం ఆలస్యంగా గ్రహించి ఫ్రెష్ అయ్యేకి తన రూమ్కి పోతారు రఘురామ్ గారు. మీటింగ్స్ అన్నీ పూర్తి చేసుకుని ఆ రోజు చేయాల్సిన వర్క్ కంప్లీట్ చేసి తన కారులో ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరాడు విహాన్. ఇప్పుడు విహాన్ ఎక్కువ టైం ఆఫీస్లో ఉంటున్నాడు కాబట్టి ముందులా తండ్రితో కలిసి వెళ్ళట్లేదు, రావట్లేదు. ఎవరి కారులో వాళ్ళు ఎవరికి నచ్చిన టైంలో వాళ్ళు వెళ్ళి వస్తూ ఉన్నారు. రఘురామ్ గారు జానకి గారికి చెప్పినట్టు వాళ్ళ పుట్టింటికి వెళ్ళి సంబంధం మాట్లాడి వస్తారో లేదో, ఒకవేళ మాట్లాడితే ఆ తరువాత విహాన్ రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.